దేవుని మాట కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 89వ వచనము. యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా నున్నది. దేవుని వాక్యం ఎలా ఉంది? నిలకడగా ఉన్నది. దేవుని యొక్క మాట నిలకడగా ఉంది. దేవుని యొక్క ప్రేమ నిలకడగా ఉంది. దేవుని యొక్క కృప నిలకడగా ఉంది. దేవుని యొక్క మేలులు, ఆయన చేయాలనుకున్న మేలులు నిలకడగా ఉన్నవి. ఆయన కనుపాపలో మనల్ని భద్రపరుస్తున్నాడు. ఆయన నిలకడగా మనపై కృప చూపుతున్నాడు. ఆయన యొక్క నెరవేర్పులో ఏ మార్పు లేదు. మన యొక్క నడవడికలో మార్పు ఉంది. మన యొక్క ప్రవర్తనలో మార్పు ఉంది. మన యొక్క పద్ధతిలో మార్పు ఉంది. ఈ యొక్క నిలకడలేని పరిస్థితులను బట్టి మనము దేవుని యొక్క ప్రేమను చూడలేకపోతున్నాం. దేవుని యొక్క కృపను పొందలేకపోతున్నాం. దేవుని యొక్క ప్రేమను మనం చూడాలి అంటే, ఆయన కృపను పొందాలి అంటే మనము నిలకడగా ఉండాలి. ఆయన ప్రేమించే దేవుడు, మనల్ని ప్రేమించాలని ఆయన నిత్యము అనుకుంటూ ఆయన ఎన్నో గొప్ప కార్యాలు మన పట్ల చేయాలని అనుకుంటున్నాడు దేవుడు. అయితే ఆయన చేసే దేవుడు. మనము నిలకడగా ఉంటున్నామా? నిలకడగా ఉండడం లేదా? ఒక వారం దేవుని సన్నిధికి వెళ్తే ఇంకొక వారం మరొక చోటకి, ఒక రోజు ఒక చోటకి వెళ్తే మరొక చోటకి. ఈ నిలకడలేని పరిస్థితి మూలంగా, నిలకడలేని అలవాట్ల మూలంగా ఏమవుతుంది? దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క కృప, దేవుని యొక్క దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందలేని పరిస్థితి. మన యొక్క నిలకడలేని పరిస్థితిని బట్టి మరలా దేవుణ్ణి ఆయాస పెట్టేవారంగా ఉంటాము. ఏమీ జరగలేదు, మాకేమీ జరగలేదు అని. దేవుడు ఆయన మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు. ఆయన కృప చూపే దేవుడు, జాలిగల దేవుడు, దయగల దేవుడు, ప్రేమించే దేవుడు. ఆయన నిత్యము ప్రేమిస్తున్నాడు మనల్ని. మనమే ఆయన ప్రేమను పొందలేకపోతున్నాము. ఆయన ప్రేమను పొందాలంటే మనం ఏం చేయాలి? ఆయనలో నిలకడగా ఉండాలి. నువ్వు ఆయనలో లేకపోతే నువ్వు ఎలా చూడగలవు ఆయన ప్రేమని? నువ్వు ఎలా కనుగొనగలవు ప్రేమను? దేవుని ప్రేమను కనుగొనలేము, చూడలేము, ఆయన యొక్క కృపను పొందలేము.
ఆయన వాత్సల్యత వాత్సల్యము గల దేవుడు. ఆయన యొక్క వాత్సల్యత దినదినము, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దినదినము ప్రతిరోజు మనపై కుమ్మరించే దేవుడు. అయితే మనము మన జీవితాలు ఆయనలో నిలకడగా ఉన్నవా? ఒక్కసారి పరీక్షించుకుందాం. ప్రియమైన వాక్యం వింటున్న వారులారా, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా నున్నది. ఆకాశమందు ఎలా ఉంది? ఆయన వాక్యము నిలకడగా నున్నది. ఆయన ఎక్కడున్నాడు? ఆకాశం ఆయన సింహాసనంగా చేసుకున్నాడు, భూమి తన పాదపీఠంగా చేసుకున్నాడు. ఆయన ఆకాశమందున్న దేవుడు. ఆకాశ మహాకాశములు పట్టజాలవు ఆయన యొక్క ప్రేమకు. ఆయన ఎంతో కృప చూపే తండ్రి, దయగల తండ్రి, పాపులను కూడా ప్రేమించే దేవుడు. అయితే ఆయన ప్రేమించే దేవుడు, ఆయన నిత్యము ప్రేమిస్తున్నాడు. మరి నువ్వు ప్రేమించగలుగుతున్నావా దేవుణ్ణి? ఆయన యొక్క ప్రేమను నువ్వు రుచి చూచావా? రుచి చూడాలంటే ఏం చేయాలి? ఆయనలో నిలకడగా ఉండాలి. అప్పుడు సమస్తము నీకు మేలు, క్షేమము, ఆశీర్వాదం, కృప వెంబడి కృప చూపే దేవుడు మనకు ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాడు, ఎప్పుడు విడువడు. మనం విడిచిన దాన్ని బట్టి ఆయనను మనం దూరం చేసుకుంటున్నామే తప్ప ఆయన మాత్రం మనల్ని ఏమాత్రం విడిచిపెట్టట్లేదు. ఆయన యొక్క మాట శాశ్వతము, ఆయన యొక్క ప్రేమ శాశ్వతము, ఆయన యొక్క కృప శాశ్వతము. ఆయన వాక్యము ఎలా ఉంది? నిత్యము నిలకడగా ఉంది. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు. అవి నెరవేరాలంటే ఆయనలో మనం ఉండాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనకు ఎవరైనా సహాయం చేస్తాము అంటారు. చేస్తామన్నప్పుడు మనం ఆ సహాయాన్ని అందుకోవాలి. అడిగి మరలా వదిలిపెట్టేస్తే ఇస్తామంటారు, పలానా రోజు ఈ సమయానికి రండి ఇస్తాము అన్నప్పుడు మనం వెళ్ళాలి. వెళ్ళకుండా తీసుకోగలుగుతామా? తీసుకోలేము. ఎందుకంటే మనం వాళ్ళు పిలిచిన సమయానికి వెళ్ళలేదు కాబట్టి వారిని మనం ఏమైతే అడిగామో వారు ఇవ్వాలనుకున్నప్పటికీ మనం వెళ్ళలేని కారణం బట్టి వారు ఇవ్వలేరు. అదే రీతిగా దేవుడు కూడా ఎన్నో కార్యాలు మన జీవితంలో చేయాలి అనుకుంటాడు. మనం అడుగుతాము, అడిగి అడిగి మళ్ళీ ఏం చేస్తాం? ఆయన్ని వదిలివేస్తాం. వదిలివేసినప్పుడు ఆయన ఇవ్వగలడా? వదిలివేసాం కదా, ఇవ్వలేడు. మనం ఆయన వదలకుండా ఆయనలో ఉంటే, నిలకడగా ఉంటే ఆయన ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. మనం ఆ యొక్క గొప్ప కార్యాలు చూసి ఆ యొక్క ఆశీర్వాదాలు పొందుకొని మనము ఎంతో సంతోషంగా, సుఖంగా, సౌఖ్యంగా ఉంటాము. ఆత్మీయంగా కూడా, శారీరకంగా కూడా. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. దయామయుడివి, సర్వశక్తిమంతుడు అయ్యా, కృప చూపే దేవుడు అయ్యా. నీ వాక్యం ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నదయ్యా తండ్రి. నిలకడగా లేకుండా మాత్రం లేదు ప్రభా. ఎప్పుడూ నిలకడగా నిత్యము తండ్రి నాయన, పగలని లేదు, రాత్రి అని లేదు, సంవత్సరం అని లేదు, ఇంకో సంవత్సరం లేదు ప్రభా, నిత్యము నిలకడగా ఉంది ప్రభా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. నీ వాక్యం నిలకడగా ఉంది ప్రభా. నీ ఆశీర్వాదాలు మాపై కుమ్మరించే సమయానికి నిలకడలేని మా పరిస్థితిని బట్టి ప్రభా, మేము నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోలేని పరిస్థితిలో ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, నీ ఆశీర్వాదాలు పొందుకునే జీవితాలు మాకు అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుగుండండి అయ్యా. ఉద్యోగ బాధ్యతలలో తండ్రి కృప చూపండి, కృప చూపండి అయ్యా. తండ్రి, నీ సహాయం అందించండి ప్రభా. తండ్రి, నీ ఆత్మతో నీ శక్తితో నింపండి అయ్యా. ఎవరైతే బలహీనంగా ఉంటున్నారో వారిని బలపరచు ప్రభా. ఎవరైతే ప్రభా నాయన తండ్రి నాయన నీ యొక్క తండ్రి నీ సన్నిధికి వెళ్ళలేకపోతున్నారో నీ సన్నిధికి నడిపించండి ప్రభా. నీలో నిలకడగా ఉండి అనేక ఆశీర్వాదాలు పొందుకునే జీవితాలు మాకు అనుగ్రహించండి తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. మా కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ, నీ చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. నీ ప్రేమ మా మీద ఎప్పుడూ నిలకడగా ఉంది ప్రభా. మేమే ప్రేమించలేని పరిస్థితి, మమ్మల్ని క్షమించండి ప్రభా. నిలకడగా నీలో ఉండే కృపను మాకు అనుగ్రహించమని సహాయం కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అత్యున్నతంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.